ఫ్రెండ్స్, ఇప్పుడు మేము బీన్స్ కొబ్బరికూర ఫ్రై చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు మేము రెడీగా కట్ చేసి పెట్టేసుకున్నాం. రండి ఇప్పుడు చూపిస్తాను.
5 స్పూన్ 6 స్పూన్లు వేసుకోవాలి.
5 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ కాస్త వేడెక్క 5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ ఆయిల్ హీట్ ఎక్కాక పోపులు వేసుకోవాలి మనం. పోపులు లైట్గా వేగాక కరివేపాకు వేసుకోవాలి. బాగా చిటపటలాడుతుంది. కరివేపాకు వేగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకొని ఉంచుకుందాం. 3 ఎండుమిరపకాయలు గరంలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు పోపులతో పాటు వేసుకోవాలా, మేము మర్చిపోయాం వేయడం, అందుకే ఇప్పుడే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేయండి. ఇప్పుడు మనం బీన్స్ వేసుకుందాం. మధ్య మధ్యలో కాస్త కలుపుకోవాలండి. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉంచుకుందాం. బాగా కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి, కచ్చాపచ్చాగా వేసుకొని.
కాస్త కలుపుకున్నాక మూత పెట్టి ఉంచుకుందాం. ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసి కొంచెంసేపు బాగా కలుపుకున్నాక గరం మసాలా వేసుకుందాం. కాస్త కలుపుకుందామండి. టమాటాలు కాస్త వేగాక గరం మసాలా వేసుకుందాం. టమాటా వేగింది. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకుందాం. 2 స్పూన్ల కారం, 2 స్పూన్లు గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకుందాం. 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం అండి. చూసారా, ఆయిల్ సెపరేట్ అయింది. ఇప్పుడు కొబ్బరికూర వేసుకుందాం. లేదు చూద్దామండి. ఉప్పు సరిపోయింది. ఇప్పుడు కొబ్బరికూర వేసుకుందాం.
ఉప్పు సాల్ట్ సరిపోతుంది.
ఇప్పుడు కొబ్బరికూర వేసుకుందాం. కొబ్బరికూర వేసుకొని కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం అండి. అప్పుడే కొబ్బరికూర ఫ్లేవర్ దానికి బాగా పడుతుంది. కొబ్బరి కూడా బాగా వేగుతుంది. కూర వేగిందండి. కలర్ ఇలా ఉంటేనే బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. బీన్స్ కొబ్బరికూర రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ టమాటీ చారుతో పాటు కానీ, మిరియాల చారుతో పాటు కానీ, పప్పు టమాటీ పప్పు కూరలోకి నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.